నమస్తే, Today Andhra News Bulletin కి స్వాగతం. వార్తల్లోని వివరాలు. రాష్ట్ర IT విద్యాశాఖల మంత్రి నారా లోకేష్ ప్రత్యేక చొరవతో కూటమి ప్రభుత్వం సుమారు నూట ముప్పై ఎనిమిది కోట్ల నిధులతో మంగళగిరిలో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించ తలపెట్టిన వంద పడకల ఆసుపత్రి నిర్మాణ పనులు వేగవంతం చేయాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అధికారులకు సూచించారు. నగరంలోని ఆటోనగర్ ఏపీ ఎంఎస్ఐడిసి కార్యాలయంలో ఆయన అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. వంద పడకల ఆసుపత్రి నిర్మాణ పనులు వేగవంతం చేసి రానున్న ఏడాది నాటికి రోగులకు వైద్య సేవలు అందించేలా అధికారులు తమ వంతు కృషి చేయాలని కోరారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈ నెల ఇరవై ఒకటవ తేదీన భారత ప్రధాని నరేంద్ర మోదీ విశాఖపట్నం విచ్చేయుచున్న నేపథ్యంలో కార్యక్రమాన్ని విజయవంతం చేయాలన్నారు. ఈ సమావేశంలో A P M S I D C chairman Chillapalli Srinivasarao, vice chairman and managing director P S Girisha, chief engineer K శ్రీనివాసరావుతో పాటు వివిధ విభాగాల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. వ్యవసాయానికి సాంకేతికతను జోడిస్తే రైతులకు మేలు చేకూరుతుందని, వ్యవసాయ రంగంలో డ్రోన్ల వాడకం గేమ్ చేంజర్గా మారనుందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల ప్రాంగణంలో మంగళవారం జరిగిన కార్యక్రమంలో ఆయన వ్యవసాయ యాంత్రీకరణ పథకాన్ని ప్రారంభించి రైతులకు పవర్ టిల్లర్లు, డ్రోన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యానందరావు మాట్లాడుతూ సుమారు కోటి ఐదు లక్షల రూపాయల సబ్సిడీతో నియోజకవర్గంలో యాభై రెండు పవర్ టిల్లర్లు, ఏడు డ్రోన్లను రైతులకు అందజేశామని చెప్పారు. వ్యవసాయ రంగంలో నానాటికి పెరుగుతున్న పెట్టుబడులను నియంత్రించి అధిక దిగుబడులను సాధించేందుకు వ్యవసాయ యాంత్రీకరణ ఎంతగానో దోహదం చేస్తోందన్నారు.
అనేక రకాలైనటువంటి సమస్యల పరిష్కారం చేసడానికి వ్యవసాయంలో డ్రోన్ గేమ్ చేంజర్ కాబోతా ఉన్నాయనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. ఇప్పుడు మన జిల్లాలోనే మొట్టమొదటిగా మన రావులపాలెంలోనే ఈ డ్రోన్లు ఈనాడు ఏడు ఇక్కడ అందివ్వడం జరుగుతూ ఉంది, చాలా పెద్ద సబ్సిడీలతోటి. ఇవన్నీ కూడా రైతాంగం గమనించాలి. ప్రభుత్వం అనేక రకాలైనటువంటి కష్టాల్లో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా ఏ ఒక్కటి కూడా తగ్గేదే లే, ఏ విషయాలను కూడా తగ్గట్లేదు. అన్నీ జరగాలి. అమరావతి జరగాలి, పోలవరం ప్రాజెక్టు కట్టాలి, ప్రజలకి అన్ని ప్రభుత్వ పథకాలన్నీ కూడా తగ్గించకుండా అన్ని అందివ్వాలి. తల్లికి వందనం ఇవ్వాలి, అన్నదాత ఇవ్వాలి, పెన్షన్ ఇవ్వాలి, గ్యాస్ సిలిండరు ఇవ్వాలి, గుంతలు లేని రోడ్లు ఇవ్వాలి, అన్నీ కూడా అన్న క్యాంటీన్ నడపాలి, ఐదు రూపాయలకే భోజనం పెట్టాలి. ఇవన్నీ కూడా ప్రభుత్వం చిత్తశుద్ధితోటి ఏదైతే ప్రజలు రైతులు కోరుకున్నారు, ఈ ప్రభుత్వం వస్తే మాకు న్యాయం జరుగుతుందని ఈ ప్రభుత్వం ఇటువంటి ప్రభుత్వం కావాలని, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కావాలనుకున్నారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ ఈనాడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పాకులాడుతూ ఉంది. కష్టాలున్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, అయినా ఏ ఒక్కటి కూడా తగ్గేదేలే. ఈనాడు అన్నదాత సుఖీభవ అన్నదాత కార్యక్రమం కూడా త్వరలో అమలు చేయబోతా ఉన్నారు. కేంద్రం ఆరు వేల రూపాయలు ఇస్తే రాష్ట్రం పద్నాలుగు వేల రూపాయలు వేసుకుని కేంద్రం ఎప్పుడు డబ్బులు మంజూరు విడుదల చేస్తే వెంటనే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వడానికి ఇది కూడా తొందరలోనే మొదటి దఫా ప్రారంభించడానికి ఈ నెలలోనే చెయ్యాలనేది కూడా ప్రభుత్వం దృఢ సంకల్పంతో ఉందని మనం చేస్తూ ఉన్నాం.
కుప్పంలో ఓ మహిళను చెట్టుకు కట్టి దాడి చేసిన ఘటనపై ముఖ్యమంత్రి చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళపై దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను ఆదేశించారు. ఈ ఘటనపై ఇప్పటికే జిల్లా ఎస్పీతో సీఎం మాట్లాడారు. నిందితుడిని అరెస్టు చేశామని జిల్లా ఎస్పీ తెలిపారు. మహిళల్ని హింసించిన వారిపై అత్యంత కఠిన చర్యలు తీసుకోవాలని సీఎం ఆదేశించారు. ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా చూడాలని పేర్కొన్నారు. చిత్తూరు జిల్లా కుప్పం పురపాలిక పరిధిలోని నారాయణపురానికి చెందిన తిమ్మరాయప్ప అదే గ్రామానికి చెందిన ముని కన్నప్ప వద్ద ఎనభై వేల రూపాయలు అప్పు తీసుకున్నాడు. అప్పుల భారం భరించలేక ఊరు విడిచి వెళ్లిపోగా అతని భార్య శిరీష పుట్టిల్లు శాంతిపురం మండలం కెంచనబల్లలో ఉంటూ బెంగళూరులో కూలి పనులు చేసుకుంటూ కుమారుని పోషిస్తున్నారు. ఈ క్రమంలో సోమవారం నారాయణపురం పాఠశాలలో కుమారుడి టీసీ తీసుకునేందుకు వచ్చిన శిరీషను ముని కన్నప్ప, అతని భార్య మునెమ్మ, కుమారుడు రాజా, కోడలు జగదీశ్వరి పట్టుకుని భర్త తీసుకున్న డబ్బు చెల్లించాలని ఆమెతో వాగ్వాదానికి దిగారు. శిరీషను చెట్టుకు కట్టి దాడి చేయగా స్థానికుల ద్వారా సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మహిళను విడిపించారు. బాధితురాలి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. పోలీసుల వేధింపులు భరించలేకే నాగమల్లేశ్వరరావు ఆత్మహత్య చేసుకున్నారని, ఆయన కుటుంబానికి భరోసా ఇవ్వడానికి తమ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా వస్తారని వైఎస్ఆర్సీపీ నేతలు కుండబద్దలు కొట్టారు. వైఎస్ జగన్ రెంటపాళ్ల పర్యటన అనుమతి కోసం మంగళవారం నరసరావుపేటలో పల్నాడు జిల్లా ఎస్పీని కలిసిన అనంతరం వాళ్ళు మీడియాతో మాట్లాడారు.
సంవత్సరం క్రితం తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన వెంటనే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే రెంటపాళ్ల గ్రామానికి సత్తెనపల్లి నియోజకవర్గంలో ఉప సర్పంచ్ అయిన నాగమల్లేశ్వరాన్ని పోలీసులు చిత్రహింసలు పెట్టి, మరుసటి రోజే కౌంటింగ్ అయిపోయిన మరుసటి రోజే చిత్రహింసలు పెట్టి, నీకేం పని వైఎస్ఆర్సీపీలో, నువ్వు కమ్మావైతే వైఎస్ఆర్లో ఎలా ఉంటావు అనరాని మాటలు అతన్నని అన్యాయంగా అతనికి ఆత్మక్షోభ చేపించారు. పాపం కుర్రవాడు ఎమోషనల్ కాబట్టి ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు రేపు సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపాళ్ల గ్రామానికి వస్తున్నారు. మరి ఎవరైనా సరే ఈ దేశంలో ఎక్కడికైనా పోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు వస్తుంది వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడానికి, ఆ యువకుడికి సంతాపం తెలియ ఘనమైన నివాళులు అర్పించడానికి. దానికి అనేక ఆంక్షలు ఈ ప్రభుత్వం, పోలీసు వారు ర్యాలీలు ఉండకూడదంట, మైకులు ఉండకూడదంట, ఎవరు పెట్టట్లేదే. ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఆయనతో పాటు అక్కడికి పోతారు. సరే, పోవడానికి బైకుల మీద రావచ్చు, కార్ల మీద రావచ్చు, ఆటోల మీద రావచ్చు. అలా కాకుండా వినూత్నంగా మొట్టమొదటిసారి ఆంధ్ర రాష్ట్రంలో అందరు ట్యాక్సీ యజమానులకు ఫోన్ చేసి మీరు కనుక ఎవరికన్నా బండ్లు ఇస్తే సీజ్ చేస్తాం, ఎక్కడన్నా సరే ఆటోలు నడిపితే ఆటోల్ని సీజ్ చేస్తామని భయభ్రాంతులు గురి చేస్తున్నారు. ఒకటే చెప్తున్నా, ఇది మంచి పద్ధతి కాదు. ఎవరెక్కడికైనా పోవచ్చు, ఏదైనా మాట్లాడచ్చు. ఎవరం కూడా ఇక్కడ గొడవలు జరిగే పరిస్థితి ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురారు. దానికి ఉదాహరణమే నిన్న మొన్న పోయిన వారం పొదిల్లో నలభై వేల మంది వచ్చారు పొగాకు రైతుల కొరకు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే, ఒక్క వెహికల్ పెట్టకుండా.
గుండ్లపాడు జంట హత్యలపై కూటమి ప్రభుత్వం దుష్ప్రచారం చేస్తోందని మాజీ మంత్రి విడదల రజని మండిపడ్డారు. ఆమె మీడియా సమావేశంలో మాట్లాడుతూ చంపిన వారు చనిపోయిన వారు ఇద్దరు టీడీపీ నేతలే, ఇదే విషయాన్ని జిల్లా ఎస్పీ కూడా చెప్పారన్నారు. జూలకంటి అనుచరులు హత్యలు చేస్తే పిన్నెల్లిపై కేసులు పెడతారా అంటూ విడదల రజని నిలదీశారు. రాజకీయ కక్షతో అక్రమంగా పిన్నెల్లి బ్రదర్స్ పై కేసు నమోదు చేశారని ఆమె ధ్వజమెత్తారు.
మరి ఈ రోజున ఈ కూటమి వచ్చిన తర్వాత ఈ అరాచకాలు తట్టుకోలేక అందరూ కూడా రోడ్డెక్కి జగన్మోహన్ రెడ్డి గారు వస్తుంటే ఈ రోజు మద్దతు తెలుపుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం రాష్ట్రంలో. మరి ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు స్వచ్ఛందంగా న్యాచురల్ గా జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ఒక మంచి చరిష్మా ఉన్నటువంటి నాయకుడు, జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే జనం. మరి ఆయన వస్తున్నాడు అంటేనే ఎవరు ఏమి ఆర్గనైజ్ చేయాల్సినటువంటి అవసరం లేదు, ఎవరు ఏం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. న్యాచురల్ గా జనం అనేది హీజ్ అ క్రౌడ్ పుల్లర్. మరి వారు వస్తూ ఉండగా ఇంతమంది అంతమంది అని చెప్పి ఈ రోజు పోలీసులు రకరకాల ఆంక్షలు విధించి అట్లా చేయాలి ప్రోగ్రామ్, వంద మందితోనే చేయాలి ఇట్లా అని చెప్పి అనేక మాటలు చెప్పి ఈ ప్రోగ్రామ్ని ఈ ప్రోగ్రాం పట్ల ఒక అభద్రతని ప్రజల్లోకి పంపించి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసి దీన్ని ఒక ఒక రకంగా ఫెయిల్ చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో పోలీసులు వేస్తున్నటువంటి అడుగుల గురించి మనం చూస్తా ఉన్నాం. కాబట్టి మేమందరం కూడా ఈరోజు వచ్చి ఎస్పీ గారిని కలిసి ఏ విధంగా ప్రోగ్రామ్ కండక్ట్ చేయబోతున్నాం, అసలు ఏంటి ఈ ఒక ఇష్యూ ఇష్యూ ఈ కాజ్ మీద వస్తున్నారు, ఇదేదో వేడుక కాదు, ఇదేదో ఇంకొక ఇష్యూ మీద ఏదో ధర్నానో ఇంకోటి కాదు, కేవలం ఆ ఫ్యామిలీకి ఒక భరోసాని, ఆ ఫ్యామిలీ అండర్గో అవుతున్నటువంటి గోత్రూ అవుతున్నటువంటి ఒక బాధకి భరోసానిస్తూ వారి ఇంటికి జగన్మోహన్ రెడ్డి గారు విచ్చేస్తున్నారు. దీనికి కూడా ఈ షెడ్యూల్ ఏంటి, అదేంటి, ఇదేంటి అని చెప్పి వంద కారణాలు చెప్పి కన్ఫ్యూజ్ చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు. మేము ఒక్కటే స్పష్టం చేస్తా ఉన్నాము, జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎన్ని ఆంక్షలు విధించినా, మీరు ఎన్ని ఆటంకాలు కలిగించినా రేపు ఆ కుటుంబాన్ని పరామర్శిస్తున్నారు, వారికి అండగా నిలబడిపోతున్నారు. రేపు రెంటపాల ఖచ్చితంగా వస్తున్నారు, రేపు ప్రోగ్రాం ఖాయమని చెప్పి మరొకసారి ఇక్కడ ఉన్నటువంటి జిల్లా ప్రజలకు మేము స్పష్టం చేస్తా ఉన్నాము.
బెజవాడ బార్ అసోసియేషన్ న్యాయవాది జట్టి ప్రణీత్ కుమార్ పై దుండగులు అత్యంత కిరాతకంగా దాడి చేయడాన్ని ఖండిస్తూ మంగళవారం నాడు జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అన్నేపాగా సుందరరావు ఆధ్వర్యంలో న్యాయవాదులు విధులు బహిష్కరించి నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా న్యాయవాదులు మాట్లాడుతూ న్యాయవాదుల రక్షణ చట్టం అమలును విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో Annepaga Sundararao, E V Jagannatharao, Y Dhanunjayudu, Rayapudi Srinivasarao, Pasupuleti Satya Srinivasarao, M Krishnaiah, G Srinivas Goud, Dasari Nageswararao, Ganta Krishnaraju, M Anjaneyulu, Ankammaraju, Poola Nagaraju, Aleti Kishore, Bhikshamaiah, Desing Raju, Rajasekhar, Ravi తదితరులు పాల్గొన్నారు.
విజయవాడలో మా న్యాయవాదిని దుండగులు అమానుషంగా న్యాయ ధర్మాన్ని పరీక్షించే పాత్రలో ఉన్నటువంటి మా న్యాయని న్యాయవాదిని దుండగులు కొడతా ఉంటే కనీసం పోలీసు వారు ప్రేక్షక పాత్ర పోషించి మాకు రక్షణ కల్ప కల్పించలేదు. అందుకే మేము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని కానివ్వండి, కేంద్ర ప్రభుత్వాన్ని కానివ్వండి, ప్రభుత్వ కలెక్టర్ గారిని కానివ్వండి, ఎస్పీ గారు కానివ్వండి, డీజీపీ గారు కానీ, మేము మీ డిపార్ట్మెంట్లతో పాటు న్యాయధర్మ పరిరక్షణకే కాదా పరిపాలన అడ్మిషన్ సజావుగా జరగడానికి, న్యాయస్థానాల్లో న్యాయం కక్షదారులు సమానంగా పొందేదానికి మేము పాత్ర వహిస్తూ ఉన్నాం. అలాంటి వారికి మాకు రక్షణ లేకపోతే మేము ఏ విధంగా న్యాయస్థానంలో మా యొక్క వృత్తిని నిర్మించగలమో ఒక్కసారి కొంపరి పరిశీలించి న్యాయవాదులకి ప్రొటెక్షన్ చేసే చట్టాన్ని తీసుకొచ్చి న్యాయవాదుల వృత్తిలో వారిని రక్షణ కల్పించాలని మా బార్ అసోసియేషన్ మొత్తం మరి ప్రభుత్వాన్ని కానీ అధికారులు కానీ మరి కోరుకుంటూ ఆ దుండగుల యొక్క దుర్మార్గ చర్యాన్ని పోలీసు వారు వెంటనే వారిని పట్టుకొని కఠినంగా శిక్షించాలని దండిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
బుట్టాయిగూడెంలోని కూటమి ప్రభుత్వం ఏడాది పరిపాలనపై వైఎస్ఆర్సీపీ పోలవరం మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు మాట్లాడుతూ చంద్రబాబు పరిపాలన తన కోసమే, తన వారి కోసమే పనిచేస్తున్నారని విమర్శించారు. అశాంతి, అరాచకం, క్షీణించిన లా అండ్ ఆర్డర్, మహిళలు, బాలికలపై అఘాయిత్యాలు, వీధికో బెల్ట్ షాపుతో పరిపాలన సాగుతోందని ఈ దుర్మార్గపు పరిపాలనపై కరపత్రికను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ రత్నాజీ, యాండ్ర రవి, వైసీపీ సర్పంచ్లు తదితరులు పాల్గొన్నారు.
మరి ఈనాడు కూటమి మరి పాలన వచ్చి మరి ఏడాది పూర్తయింది. ఈ ఏడాది పరిపాలన చూస్తే ఒక అరాచక పాలనతో ఈరోజు మరి పరిపాలించారు. వారు పూర్తిగా ఇచ్చిన హామీల్ని తుంగలో తొక్కేశారు. అవినీతి దోపిడీతోనే ఈరోజు పరిపాలన సాగుతుంది. గొంతెత్తితే ప్రజల తరపున అక్రమంగా కేసులు బనాయించడం, అక్రమంగా నిర్బంధించడం, మరి జైలుకు పంపడం కూడా ఈరోజు కొనసాగుతూ ఉంది. ఈ ఏడాది పరిపాలన పూర్తిగా చంద్రబాబు నాయుడు పరిపాలించడంలో విఫలమైపోయాడు. అవినీతిలో కూరుకుపోయింది ఈ కూటమి ప్రభుత్వం. ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను అయితే గాలికే వదిలేశారు. ఈరోజు ఒక్క హామీ కూడా పూర్తిగా మరి అమలు చేయలేదు. ఇలాంటి పరిపాలన ఈ భారతదేశంలో ఎక్కడ కూడా మరి జరగడం లేదు. ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఈరోజు శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించిపోయి ఒక ఎమర్జెన్సీ లాగా ఈరోజు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు. ఇలాంటి ప్రభుత్వము ఎన్నుకున్నందుకు ప్రజలు కూడా ఈరోజు చీకొడుతున్నారు. వాళ్ళ చెంపలను వాళ్ళే ఈరోజు చెప్పుతో కొట్టుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఈ ఏడాది పాలనలో ఎన్ని హత్యలు జరిగినాయో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా జడ్పీ బాయ్స్ హై స్కూల్లో రాత్రిపూట అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని, పక్కనే వైన్ షాపులు ఉండటం వల్ల చుట్టుపక్కల ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, అంతేకాకుండా స్కూల్లో పిల్లలకు ఆటంకాలు ఎదురవుతున్నాయని వెంటనే వాచ్మెన్లను నియమించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణ కలెక్టరేట్లో కలెక్టర్కు ఫిర్యాదు చేశారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా జిల్లా పరిషత్కి చాలా వాల్యుబుల్ ప్రాపర్టీస్ ఉన్నాయి. స్కూల్లో కూడా కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా మరి ఎడ్యుకేషన్ కూడా చాలా బాగా డెవలప్ చేశారు. మరి ముఖ్యంగా ఈ గవర్నమెంట్ స్కూల్స్ అన్నిటి కూడా పెద్ద ప్రాబ్లం ఏంటంటే వాచ్మెన్ లేకపోవడం. వాళ్ళకి ఎంతో వాల్యుబుల్ ప్రాపర్టీస్ ఉన్నాయన్నీ కూడా కబ్జాలకు గురి అవుతున్నాయి, అలాగే దొంగతనాలకు గురవుతున్నాయి. ముఖ్యంగా డ్రగ్ పెడలర్స్కి మన హై స్కూల్స్ అన్నీ కూడా స్థావరాల కింద మారిపోయాయి. అలాగే క్రికెట్ బెట్టింగ్ బుకీలకి అని ముఖ్యంగా మరి అవుట్ సైడర్స్ వాళ్ళ ఇండ్లలో స్థలాలు లేక మన ప్లే గ్రౌండ్లో ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు ఉన్న ప్లే గ్రౌండ్లో రాత్రులు వచ్చేసి ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నారు. దీని మీద మేము కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చే వేళ ఈ హై స్కూల్ ప్రాపర్టీస్ అన్ని కాపాడాలంటే ఎంతో కాలం నుంచి వాచ్మెన్ లేరు. వాచ్మెన్ తక్షణం మీరు నియమించాలని మేము కోరాం. అలాగే డ్రగ్ పెడ్లర్స్ ముఖ్యంగా పక్కనేమో బెల్ట్ షాపులు ఇచ్చేసి హై స్కూల్ గోడ కానుకుని ఈ బయట వాళ్ళందరినీ కూడా స్కూల్లో తీసుకొచ్చి మరి అసాంఘిక కార్యక్రమాలను చేస్తున్నారు, ఇంక్లూడింగ్ ఉమనిజం. అంచేత పోలీసుని కానీ మరి అలాగే కలెక్టర్ గారిని కానీ మా రిక్వెస్ట్ ఏంటంటే తక్షణం హై స్కూల్లో అసాంఘిక కార్యక్రమాలు ఆపాలి. ఎడ్యుకేషనల్ పరంగా అయితే చాలా బాగున్నాయి మా స్కూల్స్ అన్నీ కూడా. ఈ ఒరవడిని మనం కంటిన్యూ చేయవలసి కోరుతున్నాం.
రెండు కాసులు బంగారం ముత్తూట్ సంస్థలో తాకట్టు పెట్టగా నాకు ఏ విధమైన నోటీసులు ఇవ్వకుండా వేలంపాట వేశామని, మీ బంగారం తిరిగి ఇవ్వడం కుదరదని చెప్తున్నారని కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్కు సయ్యద్ నౌసాద్ ఫిర్యాదు చేశారు. సుమారుగా ఒక లక్ష నలభై వేల బంగారు ఆభరణాలు దుడ్డువారి అగ్రహారం ముత్తూట్ సంస్థలో తాకట్టు పెట్టి ఉన్నానని యాభై ఎనిమిది వేల మూడు వందల ముప్పై ఏడు రూపాయలకు తాకట్టు పెట్టగా ఇప్పుడు వేలంపాట వేశామని తిరిగి ఇవ్వడం కుదరదని అంటున్నారని మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు. సామాన్య ప్రజల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నారో ముత్తూట్ సంస్థపై తగిన చర్యలు తీసుకోవాలని వీఆర్ఓగా పనిచేసిన నాకే న్యాయం జరగటం లేదంటే సామాన్య ప్రజలకు ఏం జరుగుతుందని ప్రశ్నించారు.
నేను నా బంగారాన్ని ముత్తూట్ ఫిన్ కార్పొరేషన్ ముమ్మడివరం గేట్ బ్రాంచ్లో తాకట్టు పెట్టానండి one and half year back. వాళ్ళు నా బంగారాన్ని నాకు ఎటువంటి నోటీసులు లేకుండా, వాళ్ళు ఏమీ చెప్పకుండా దాన్ని వాళ్ళు అమ్మేశారండి. అమ్మేసి వేలంపాట వేసానంటున్నారండి. ఆ వేలంపాట వేసిన డీటెయిల్స్ ఇవ్వమని అడిగినా కూడా ఇవ్వట్లేదండి. సిఐ గారు అప్పుడే రెండు మూడు సార్లు పిలిచి చెప్పినా కూడా ఆయన మా ముత్తూట్ మేనేజర్ అండి ఆకుల నాగభూషణం చాలా నిర్లక్ష్యంగా వ్యవహారం చేస్తున్నాడండి. కాబట్టి అతని పైన చర్య తీసుకోమని నేను కోరుతున్నాను. కలెక్టరేట్కి వచ్చి నేను మూడు సార్లు ఫిర్యాదు చేశాను. ఇప్పుడు ఫిర్యాదు ఏమంటారు దాన్ని, గ్రీవెన్సర్ గ్రీవెన్సర్లో నేను మూడు సార్లు ఫిర్యాదు చేశానండి. ఒకసారి ఒకసారి ఏమో ఎస్పీ గారు గ్రీవెన్స్ కూడా ఇచ్చానండి. ఎస్పీ గారు బాగా స్పందించి సిఐ గారికి డైరెక్ట్ చేశారండి. అయితే సిఐ గారు కూడా పిలిచినా అతను రావట్లేదండి. కాబట్టి ఆ ముత్తూట్ మేనేజర్ ఆకుల నాగభూషణం మీద చాలా గట్టి చర్యలు తీసుకోమని, అతని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయవలసిందిగా, నాలాంటి వాళ్ళకి అన్యాయం జరగకుండా చూడవలసిందిగా, పేద ప్రజలు అనేక మంది వీళ్ళ వల్ల ఇబ్బందులు పడుతున్నారండి. కాబట్టి అది వాళ్ళు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను.
చిత్తూరు నగర పరిధిలోని రెడ్డిగుంట వద్ద గల ఆర్ఎంఎం పల్ప్ ఫ్యాక్టరీ నందు రైతుల ఆందోళన ధర్నా నిర్వహించారు. సకాలంలో టోకెన్లు ఇవ్వక రైతులను ఇబ్బంది పెడుతూ తమిళనాడు నుంచి వచ్చే కాయాలనుకుంటున్నారని రైతుల ఆందోళన చేశారు. పోలీసులు కూడా బందోబస్తు ఏర్పాటు చేశారు. అయితే వచ్చే నెల ఐదవ తేదీ వరకు టోకెన్లు మంజూరు చేశామని, రైతులెవరూ ఐదవ తేదీ వరకు రావాల్సిన అవసరం లేదని ఫ్యాక్టరీ యాజమాన్యం నోటీస్ అతికించారు. రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
మరియు నాలుగు రూపాయలు సబ్సిడీ ఇస్తామని ఊరికే విలేకరుల ద్వారా ఒక ప్రెస్ మీట్ ద్వారా చెప్తున్నారు. కానీ ప్రతి రైతు ఇంతవరకు చిత్తూరు జిల్లాలో రైతుల దగ్గర నుంచి టెన్ పర్సెంట్ పది శాతం మ్యాంగో కూడా ప్రాసెసింగ్ జరగలేదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. దీని ద్వారా ప్రతి ఒక్కరూ రైతాంగం మనం ఒక యూనిటీ లేని దానివల్లే ఈ విధంగా నష్టపోతున్నామని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఇక్కడ రెండు వందల మంది రైతులు ఉన్నారు. ఇందాక ధర్నా చేస్తాం, మీడియా వాళ్ళు వస్తారు, మన సమస్యను చెప్పుకుందామంటే ఇక్కడ యాభై మంది కూడా లేదు. ఇక్కడ మనం చూస్తున్నాము, అక్కడ తమిళనాడు బండ్లు, తమిళనాడు వెహికల్స్ అవి అవి డంపింగ్ చేసుకోవడానికి లోపల ఫ్యాక్టరీలో ప్లేస్ ఉంది, పల్పుకు జాగా ఉంది. మనం చిత్తూరు జిల్లా సొంత రాష్ట్రంలో ఉండి సొంత ఫ్యాక్టరీలో మన మ్యాంగోను అమ్ముకోలేకపోతున్నాము. దీని ద్వారా రైతాంగం మరియు అధికారులు మరియు రాజకీయ నాయకులు దీనిపైన తగు చర్యలు తీసుకొని మనకు న్యాయం చేయాలని సదరు మంత్రులను మరియు ఎమ్మెల్యేని ఈ మీడియా ముఖంగా మేము కోరి ప్రార్థిస్తున్నాము.
టోకన్స్ ఇవ్వడానికి కూడా ఖర్చు ఎక్కువయ్యి ఈరోజు రేపని టోకన్స్ ఇస్తూ చాలా వాళ్ళు కొట్టుకొని బీపీ షుగర్ పేషెంట్లు కూడా తీసుకోలేక ఎంతో మంది వెనక్కి తిరిగిపోయిన సంఘటన అనేది మనం చూస్తున్నాము. ఈరోజు అయితే పంట మామిడి పంట ఏదైతే బాగా పక్వానికి వచ్చినాక అట్లే చేనులోనే మొత్తం పోతా ఉంది. ఎవరు కానీ పెస్టిసైడ్లు కొట్టడానికి కానీ ఐదు సార్లు పెస్టిసైడ్లు కొట్టడానికి ఐదు లక్షల రూపాయలు దాకా అవుతుంది. ఎందుకనగా దాన్ని దున్ని క్లీన్ చేసే కొందికి మాకు ఆరేడు లక్షలు అయ్యి ఇటువంటి పంట పెంచుకొని తోతాపురి మామిడికాయలు పలుపు కోసము ఎక్కడున్న కంటైనర్లతో మామిడికాయలు ఇచ్చి వాళ్ళకు ఇంపార్టెన్స్ ఇస్తారు. కానీ లోకల్ ఫార్మర్కి ఎవరు కూడా ఇంపార్టెన్స్ ఇయ్యరు. వాళ్ళు సూసైడ్ చేసుకొని ఇంట్రెస్ట్ ఎక్కువైపోతుంది, వడ్డీలు తెచ్చి పెట్టుకొని. ఇదే చెప్తున్నా, యూనిఫామ్లో కాకుండా ఒక రైతుగా నేను మాట్లాడుతున్నా. ఈరోజు మాకు కూడా ఐదు లక్షలు అయ్యింది, పెట్టుబడి కూడా రాక మొత్తం పంట నీళ్ళ పోయినట్లు మొత్తం మా చేనులోనే పడిపోయింది రెండు మూడు లోట్లు దాకా. మేము కలెక్టర్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాం, వచ్చిన వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నాం, మమ్మల్ని ఆదుకోవాలా, ఫార్మర్స్ని ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నాము. మమ్మల్ని వేరే ఏమి కోరట్లేదు. మాకు గిట్టుబాటు ధర ప్రకటించి మా మా ట్రాక్టర్లు తెచ్చిన కాయలు తీసేసుకుంటే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. బా.
పంట మొదటి నుంచి పెట్టుబడి పెట్టడమే కాకుండా పంట చేతికి వచ్చిన తర్వాత కూడా పెట్టుబడి పెట్టి డబ్బులు మూడు నెలలకు ఆరు నెలల కాలానికి ఇస్తామంటున్నారు. పంట పెట్టడమే గొప్ప అంటే రైతుల దగ్గర వచ్చి ప్రతి ఫ్యాక్టరీ దగ్గర క్యూలు కట్టాలి. అందులోనూ నైట్ పగులు అనుకున్నా ఇంట్లో సింగిల్ మెంబర్స్ ఉంటారు, వాళ్ళు ఎలా తీసుకుంటారు టోకన్లు? అంతా ఇబ్బందే కదా ప్రజలకి. ఇంత అన్యాయంగా ఎందుకు చేస్తున్నారు? ప్రజల్ని ఎందుకు ఇలా హింసిస్తున్నారు? సింగిల్ మెంబర్ అయితే ఎలా తీసుకోవాలి?
చిత్తూరు జిల్లాలో కలెక్టర్ కార్యాలయం వద్ద అంగన్వాడీ కార్యకర్తలు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తమ న్యాయమైన కోరికలను, డిమాండ్లను తీర్చాలని కోరుతూ కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారి ప్రధాన డిమాండ్లు అంగన్వాడీ కార్యకర్తలు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి జీవో ఇచ్చి ప్రభుత్వ పథకాలు ఏది అమలు కాకుండా చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రభుత్వ ఉద్యోగులుగా సంక్షేమ పథకాలు వెంటనే, సంక్షేమ పథకాలు వెంటనే, రేషన్ కార్డు వెంటనే, రేషన్ కార్డు వెంటనే.
రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చాం. మాకు సంక్షేమ పథకాలు అమలు చేయాలి, అదేవిధంగా అంగన్వాడీ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, మినీ వర్కర్ని మెయిన్ వర్కర్లుగా గుర్తించాలని మూడు జీవోలను పెట్టుకొని జీవోలు జారీ చేశారు. ఏమని గతంలోనే ప్రజా ప్రజా సాధికార సర్వేలో మేము గవర్నమెంట్ ఉద్యోగులుగా మీరు గుర్తించినప్పుడు మాకెందుకు ఈఎస్ఐ బిఎఫ్ సౌకర్యాలు కల్పించడం లేదు, లేదన్నప్పుడు ఈ రోజు మాకెందుకు సంక్షేమ పథకాలు అమలు చేయడం లేదని మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజు మీరు కానీ జీవో ఇచ్చేశారు, ఏమని మీరు సంక్షేమ పథకాలకు అర్హులు అని. ఈ రోజు దాన్ని అమలు చేస్తున్నారా? జీవోల్ని కొంగులో తొక్కినట్టే కదా. మీరు ఇచ్చిన జీవోలు మీకే పనిచేయలేదంటే ఇంకెవరికి పనిచేస్తుంది? కాబట్టి ప్రభుత్వం గుర్తించాలి, మా అంగన్వాడీ వర్కర్లు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, సంక్షేమ పథకాలన్నీ అమలు చేయాలి. ఒంటరి మహిళలు ఉన్నారు, విడోలు ఉన్నారు, అదేవిధంగా ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళు ఉన్నారు. మీరు ఇచ్చే పదకొండు వేల రూపాయల జీతం తీసుకొని మేమేం చేయాలి? హెల్పర్లు ఉన్నారు, గ్యాస్ బిల్లులు పడడం లేదు. మీరు గ్యాస్ బిల్లులు మా అంగన్వాడీ కేంద్రాలకు మా పేరు మీద ఇచ్చినప్పుడు మా ఇళ్ళకి రావాల్సిన గ్యాస్ బిల్లులో సబ్సిడీ పడకపోతే మేము ఎలా బతకాలి? ఇళ్ళల్లో జగడాలు ఇలాంటివి కావాల్సి ప్రభుత్వం ఏం చెప్పింది? మేము టెంట్ల దగ్గర నలభై రోజులు ధర్నా చేసినప్పుడు మీకు ఖచ్చితంగా మేము ముందుండి మీకు అన్ని సంక్షేమ పథకాలు ఇస్తాము, వేతనాలు పెంచుతాము, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తాము అన్నారు. ఈ రోజు వరకు అమలు చేసిన పాపాన్ని లేదు. అదేవిధంగా గుజరాత్ లో సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, వీళ్ళకి కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు అమలు చేయాలని. ఈ రోజు వరకు మన ప్రభుత్వం ముందుంది, మూడో స్థానంలో మన ప్రభుత్వం ఉంది అన్నప్పుడు ఇప్పటి వరకు అమలు చేయలేదు. మీరు
రోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ ధర్నాని ముఖ్య ఉద్దేశం ఏమి అని అంటే, సంక్షేమ పథకాలు అంగన్వాడీ వర్కర్లకు ఇవ్వడం లేదు, స్కీమ్ వర్కర్లకు ఇవ్వడం లేదు. కానీ ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పేసి ప్రభుత్వం అంటా ఉంది. మేము అడుగుతున్నాం, ప్రభుత్వ ఉద్యోగులు అయితే ఇరవై ఆరు వేలు గవర్నమెంట్ ఎందుకు మాకు జీతం ఇవ్వలేదు, ఎందుకు ఇవ్వలేదో కూడా తెలియజేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చి కొన్ని ఏండ్లు అవుతా ఉంది, కానీ దాన్ని పట్టించుకోకుండా ఊరికే ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పేసి సచివాలయాల్లో పన్నెండు వేలు ఇస్తా ఉన్నాం అంగన్వాడీ వాళ్ళకని నోటీసులు అతికించుకుంటా ఉన్నారు. అది వాస్తవమా కాదా అనేది ప్రభుత్వం ఒకసారి గుర్తించాలి. అదేవిధంగా ఆ తల్లికి వందనం అంగన్వాడీ వర్కర్లకి ఏ పిల్లలు ఉన్నా కూడా అంగన్వాడీ వర్కర్లు మీరు ప్రభుత్వ ఉద్యోగులు అనేసి తల్లికి వందనం డబ్బులు పిల్లలకు పడడం లేదు. అదే విధంగా విడోసు, వికలాంగులు అందరూ ఉన్నారు అంగన్వాడీలో, కానీ ఒక్కరికి కూడా పెన్షన్ రావడం లేదు. మొన్న మాత్రం డైరెక్టర్ గారు ఏమన్నారు, వాయిస్ మెసేజ్ పెట్టారు, మీకు అందరికీ ప్రభుత్వ పథకాలు వర్తిస్తుందని వాయిస్ మెసేజ్ పెట్టారు. ఎక్కడ అమలు అవుతా ఉన్నాయి? కాబట్టి మేము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పథకాలు మాకు రావాలి. అదేవిధంగా మినీ అంగన్వాడీ వర్కర్లకు మేం చేస్తామని చెప్పేసి పోరాటాలు ఎన్ని చేస్తా ఉన్నా కూడా ఇద్దో అద్దో అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఆ జీవో వెంటనే విడుదల చేయాలి.
అంతర్జాతీయ యోగా డే ఉత్సవాలు రెండు వేల ఇరవై ఐదులో భాగంగా పీఎం మోడీ ఫిట్నెస్ మంత్ర అవగాహన సదస్సు గుడివాడ ప్రభుత్వ హోమియో హాస్పిటల్ నందు యోగా శక్తి సాధనా సమితి వ్యవస్థాపక చైర్మన్ డాక్టర్ మాకాల సత్యనారాయణ నిర్వహించారు. ప్రపంచవ్యాప్తంగా రోగాలు, రుగ్మతలు, అర్ధాంతర చావులు, క్యాన్సర్లు, సర్జరీలు మరియు అవయవ మార్పిడి బాగా భారీగా పెరిగినాయి అని, దానికి అతిపెద్ద కారణం భారత సనాతన ఆరోగ్య విధానం యోగాకు ఆలస్యపు WHO గుర్తింపు కారణమన్నారు.
మోడీ ప్రధాని అయ్యే వరకు ఎవరూ పట్టించుకోలేదని, దీంతో యోగా అందుబాటులోకి రాక తెలియక ఆరోగ్య విపత్తు ఏర్పడిందన్నారు.
యానివర్సరీ మనం చేసుకోబోతున్నాం జూన్ ఇరవై ఒకటో తారీఖు. దీని గురించి ప్రజలు మరింత అవగాహన పెంచాలి, వాడకం పెంచాలి అనే దాంతో మా యోగశక్తి సాధన సమితి ఆయుష్ డిపార్ట్మెంట్ అనుమతితో మొన్న కాలేజీలో చేశాము. ఇవాళ హాస్పిటల్, అలాగే ఆయుర్వేదం కాలేజీ, ఆయుర్వేద హాస్పిటల్స్లో, అలాగే కాలేజీల్లో రకరకాల ప్లేసుల్లో ఈ కార్యక్రమం గురించి చెప్తూ, ముఖ్యంగా ఏంటంటే మోడీ ఫిట్నెస్ మంత్ర గురించి అలవాటు చేయాలి అని చెప్పి వచ్చాం. ఈ అవయవాల పనితీరులో వచ్చే మార్పుల మూలంగా మన బాడీలో రోగాలు, రుగ్మతలు వస్తున్నాయి. ఈ అవయవాల పనితీరు సమస్థితిలో ఉంటే ఈ రోగాలు, రుగ్మతలు తగ్గిపోతాయని ఆయన భావించి తను బాడీ ఫిట్గా ఉండటానికి కారణమైన దాని గురించి చెప్పాడు. ఏంటంటే మన బాడీలో తగ్గిన అవయవాల్లో తగ్గిన శక్తి అరికాళ్ళల్లో, అరికాళ్ళల్లో, అరచేతుల్లో, చెవుల్లో స్టోర్ అవుతుంది అని. అలా స్టోర్ అయిన శక్తిని ఇలా అనడం ద్వారా అరచేతుల్లో స్టోర్ అయిన శక్తి రీబ్యాక్ అవుతుంది, పునఃశక్తివంతం అవుతుంది, ఆరోగ్యం వస్తుంది. చిన్న ప్రక్రియ ద్వారా మంచి జరుగుతుంది అనే దాంతో ఆయన చెప్పిన ఇది నిజమేనా అని పరిశీలించిన వాళ్ళందరికీ ఇది నిజమే, ఇది నిజమే అని తేల్చబడింది. అట్లాగే ఇంకొక ప్రక్రియ ఏంటంటే చెవుల్లో స్టోర్ అవటం, అరికాళ్ళల్లో, అరచేతుల్లో, చెవుల్లో. చెవుల్లో కనుక మర్దన రోజు చేసుకున్నట్లయితే ఆరోగ్యవంతులు అవుతున్నారు అని. ఏం చేయాలి అంటే మూడు నిమిషాల పాటు కుడి చేతిని ఎడమ చెవిని మర్దన చేయాలి. మూడు నిమిషాల పాటు ఎడమ చేత్తో కుడి చెవిని మర్దన చేయాలి. ఇంకో మూడు నిమిషాలు ఇలా ఏ చెవి ఆ చేత్తో మర్దన చేయటం మూలంగా మీకు ఏం చెప్పాను, రెండు ప్రాసెస్.
డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండల కేంద్రం కపిలేశ్వరపురం ఏటిగట్టుపై వెళ్లే ఇసుక వాహనాలను స్థానిక గ్రామస్తులు అడ్డుకున్నారు. అయితే గత కొద్ది రోజులుగా ఏటిగట్టు మొత్తం శిథిలావస్థలో చేరడంతో పాటు తడి ఇసుకను లారీల ద్వారా తరలించడంతో ఆ నీళ్లు ఏటిగట్టు వెంబడి పొల్లి బురదమయంగా మారడంతో అటు ప్రయాణికులు ఇటు గ్రామస్తులు అసహనం చెంది ఏటిగట్టుపై వెళ్లే వాహనాలు అడ్డుకున్నారు.
నకరికల్లు మండలం అడ్డరోడ్డు, చల్లగుండ్ల గ్రామాల్లో గంజాయి వ్యాపారం విచ్చలవిడిగా జరుగుతుంది. దీనివల్ల అనేక మంది చిన్నపిల్లలు గంజాయి మత్తుకు అలవాటు పడి జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. నకరికల్లు అడ్డరోడ్లో గొడవ అవడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. గంజాయి అమ్మకందారులు ఐదుగురు కలిసి పదహారు సంవత్సరాల కుర్రోడిపై కర్రలతో విచక్షణ రహితంగా రక్తం వచ్చేలా కొట్టారు. అమ్మేవారు మేము అమ్ముతామని వీడియోలో చెప్పడం ఆశ్చర్యం. ఇకపైన ఇలాంటి గంజాయి విక్రయదారులను అరికట్టి పిల్లల భవిష్యత్ కాపాడాలని పిల్లల తల్లిదండ్రులు, పరిసర ప్రాంత ప్రజలు కోరుతున్నారు. ప్రభుత్వం, పోలీసు వారు వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
తాగుతాడండి అందరికి తెలుసు అన్న తాగేది, వాళ్ళు తాగేది ఊరంతా తెలుసు.
సంవత్సరం నుంచి కూడా కొనుక్కున్నాను. వాడిని అడుగు. బా పిన్న పిన్న ఒక్క నిమిషం, నీకు ఎలా అమ్మారు?
పంపించాను మూడోసారి.
కొట్టిన వాళ్ళు ఎవరు? ఒకసారి ఇటు చూపిండి. రే నువ్వు డబ్బులు ఇటు చూపిరా.
వాళ్ళ వాళ్ళ వాళ్ళు తాగుతారని చెప్పారు. తాగితే చేతిలో కట్ట పెట్టాలి, ప్రసాదం లాగా పెట్టాలి, లేదంటే పేపర్లో అప్పటికప్పుడు చుట్టేయాలి.
అప్పుడప్పుడే సుట్టించేది, అప్పుడప్పుడే సుట్టించేది.
ఆల్రెడీ నువ్వు చుట్టూ ఎందుకు పెట్టు? నువ్వు అమ్ముతున్నావు కాబట్టి చుట్టు. సరే నువ్వు అమ్ముకో అమ్ముకోబో నా సంబంధం లేదు.
డబ్బాలో పెట్టి అమ్ముతున్నారని చెబుతున్నాడుగా, డబ్బాల్లో ఉంటుందని.
సరే ఇవాళ రోజు తాగే పిల్లగాడు రోజు వచ్చిండు, రోజు ఇట్లా అయిన దగ్గరికి వచ్చి అడిగిండు, నువ్వు ఇలా కొట్టాల్సిన అంత అవసరం ఏంది?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.